బంధాలను బంగారంతో పోల్చకూడదు. బంగారం కోసం కొంతమంది బంధాలనే వదులుకోవడానికి సిద్ధపడతారు. మనం పుట్టినప్పుడు మన దగ్గర ఎంతమంది ఉంటారో ఉండరో తెలియదు, కానీ మనం చనిపోయినప్పుడు మాత్రం మనం చూడడానికి ఎంతమంది వస్తే అంత గొప్పగా చెప్పుకుంటారు. అందువలన వస్తువుల కోసం, ఆస్తుల కోసం, బంగారాల కోసం మనుషులను పోగొట్టుకోకూడదు. మనిషి కంటే ఏదీ ముఖ్యం కాదు. అప్పు ఇచ్చేటప్పుడు దైవంలాగా, అప్పు తిరిగి అడిగేటప్పుడు దెయ్యంలాగా కనిపిస్తారేమో. నీ అవసరానికి నువ్వు అప్పు అడగడానికి ఒకసారే వెళ్తావు, కానీ వాళ్ళు ఇచ్చే అప్పును తిరిగి నిన్ను అడగడానికి చాలాసార్లు నీ దగ్గరికి రావాల్సి వస్తుంది. నీకెలా అయితే అవసరం తీర్చడానికి అప్పు ఇచ్చారో వాళ్ళకి కూడా అలానే అవసరం ఉంటుంది. వాళ్ళ అవసరానికి సరైన సమయంలో మీరు కూడా ఆ అప్పు తీర్చడానికి ట్రై చేయాలి. మీ దగ్గర లేనప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకునైనా వాళ్ళ అవసరాన్ని తీర్చాలి. అంతేగాని వాళ్ళ అప్పు తిరిగి అడిగారని దెయ్యంలాగా చూడకూడదు, వాళ్ళని ఒక శత్రువులాగా చూడకూడదు. చాలామంది అప్పును తిరిగి ఎగవేయడానికి కూడా చూస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదు. మీకు ఏదో ఒకరోజు వాళ్ళ బాధ తగలక తప్పదు. గొప్పవాళ్ళు లేని వారిని హేళనగా చూడడం, చులకనగా చూడడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే గొప్పవాడు పరిస్థితి బాగోక లేనివాడిగా మారిపోతే ఏం చేయాలో తెలియక చివరికి ఆకలి కూడా తను తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటాడు. అదే లేనివాడు కష్టపడితే ఖచ్చితంగా గొప్పవాడిగా ఏదో ఒకరోజు అవుతాడు. కానీ గొప్పవాడు ఏ పని చేయలేడు, ఎందుకంటే కష్టపడే అలవాటు ఉండదు గనక. అదే లేనివాడికి కష్టపడే అలవాటు ఉంటుంది. అందువలన గొప్పవాళ్ళు లేని వాళ్ళని చూసి హేళనగా చూడకూడదు. ఎవరికి మీ పర్సనల్ విషయాలు అతిగా చెప్పకండి. ఎందుకంటే వాటిని ఆసరాగా తీసుకుని మిమ్మల్ని ఎప్పుడైనా చులకన భావంతో చూస్తారు. ఎందుకంటే మన పర్సనల్ విషయాల్లో ఎప్పుడైనా ఏదైనా తెలిసైనా తెలియకైనా ఏదైనా తప్పు ఉంటుంది. ఆ తప్పును ఆసరాగా తీసుకుని మిమ్మల్ని దెప్పుపడడం గ్యారంటీ. అలాగే వాటిని మరో పది మందికి చేరవేస్తారు. అలా మీరు నవ్వుల పాలు అవడం కంటే మీ పర్సనల్ విషయాలు మీ దగ్గరే ఉంచుకోవడం మంచిది. పర్సనల్ విషయాలు షేర్ చేసి బాధపడవద్దు. మన క్యారెక్టర్ని ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే అర్థం మనం మంచి వాళ్ళం కాదని కాదు, వాళ్ళకి మనం నచ్చలేదని, అలాగే వాళ్ళకి నచ్చినట్లు మనం ఉండలేదని. అంతేకాని క్యారెక్టర్ని వేలెత్తి చూపించిన వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు, అలా అని మనము చెడ్డవాళ్ళం కాదు. పరిస్థితిని బట్టి ప్రతి మనిషిలోనూ చెడు మంచి రెండూ ఉంటాయి. పరిస్థితిని బట్టి బయటపడతాయి అంతే. అంతేగాని వేలెత్తి చూపించినంత మాత్రాన మనం చెడ్డవాళ్ళం అయిపోము. అలా అని మంచివాళ్ళు వాళ్ళు కారు. ప్రతి ఒక్కరిలోని మంచి చెడు రెండూ ఉంటాయి.